అందరికీ నమస్కారం అండి. ఆలాహలాన్ని తన గొంతులో ఉంచుకొని విశ్వాన్ని సంరక్షిస్తున్న నిటలాక్షుడు శిరమున చంద్రుడు ఎందుకుంటాడో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పరమేశ్వరుడు పరమ దయాళువు, లోక కళ్యాణం కోసము ఎప్పుడూ శ్రమిస్తూ ఉంటాడు. ఎన్ని కష్టాలొచ్చినా విశ్వరక్షణకు ముందుకు సాగుతుంటాడు. సమస్త జీవులకు ప్రాణ సంకటంగా మారిన ఆలాహలాన్ని తన గొంతులో ఉంచుకొని విశ్వాన్ని సంరక్షించిన నిటలాక్షుడు ఆ సాంబశివుడు. పరమేశ్వరుని శిరస్సు పైన చంద్రుడు ఉంటాడు. అయితే స్వామి తలపైన చంద్రుడిని ఎందుకు ధరించాడు అన్న విషయంలో పురాణాల్లో చాలా విషయాలు చెప్పబడ్డాయి. సముద్రాన్ని అమృతం కోసం దేవదానవులు మందర పర్వతాన్ని వాసుకితో మదిస్తున్నప్పుడు పర్వతం సముద్రంలోకి కుంగిపోయింది. దీంతో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే కూర్మ రూపంలో మందర పర్వతం కింద ఉండి కిందికి పోకుండా భరించాడు. ఆ సమయంలో ఐరావతము, శ్రీ మహాలక్ష్మి, అప్సరసలు, నవనిధులు, ఉచ్చైశ్రవము, కల్పవృక్షము, పుష్పకము, పారిజాతము అమృతం కోసం వడివడిగా చిలకగా ఆలాహలం ఆవిర్భవించింది. భరించరాని వేడితో ప్రళయాగ్నితో ఉన్న మంటలను దేవదానవులు భరించలేకపోయారు. బ్రహ్మాది దేవతలకు ఈ సమస్య పరిష్కారం చేయటం చాలా కష్టమైంది. చివరకు బ్రహ్మ అనంతశయుడికి ఈ సమస్యను గురించి విన్నవించారు. శ్రీహరి సూచనతో బడబాగ్ని చల్లారాలంటే పరమేశ్వరుడే శరణ్యమని పరమేశ్వరుని ప్రార్థించారు. వారి వినతిని విన్న Sivudu ఆలాహలాన్ని ముద్దలా చేసి మింగి గొంతులోనే ఉంచుకున్నాడు. అయితే హాలాహలం వేడికి శివుని శరీరం నల్లగా మారిపోతుంది. దీన్ని గమనించిన బ్రహ్మ ఆలోచించి చివరకు చంద్రుణ్ణి పిలిచి రుద్రుని జటాజటంలో ఉండమని కోరాడు. చంద్రుని కిరణాలు లేలేతగా ఉంటాయి, వేడిని తగ్గిస్తాయి. దీంతో chandrudu శివుని కేశాలపైన తన శశికిరణాలు ప్రసరించాడు. అయినా వేడి తగ్గకపోవటంతో గంగను పిలిచి ఉమాపతి శిరస్సుపైన ఉండి నిత్యం నీటి ప్రవాహంతో అభిషేకం చేయమని చెప్పారు. అప్పట్నుంచి గంగ నిత్యాభిషేకంతో జంగమయ్యను ఉపశమనం కలిగిస్తుంది. అందుకే Sivudu కి గంగాధరుడు, చంద్రశేఖరుడు అనే పేర్లు వచ్చాయి.